ఈ మధ్య చిన్నపిల్లలు కూడా సూసైడ్ చేసుకొని చనిపోతామని పేరెంట్స్ను బెదిరించడం అలవాటైపోయింది. కొన్ని సందర్భాల్లో అలాంటి బెదిరింపులే ఒకరోజు నిజమవుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులకు కడుపు కోత తప్పడం లేదు. తాజాగా అలాంటి ఘటన గుంటూరు జిల్లాలో జరిగింది. పేరెంట్స్ను బెదిరిద్దామని ఆకతాయితనంతో ఓ బాలుడు తల్లి చీరతో ఉరేసుకోవడానికి ప్రయత్నించాడు. అది కాస్త మెడకు బిగుసుకొని ఇరుక్కుపోయి ప్రాణాలు కోల్పోయాడు. గుంటూరు జిల్లా అనంతవరం గ్రామానికి చెందిన ఓ జంటకు ఇద్దరు పిల్లలున్నారు. తల్లిదండ్రులు కష్టపడి కూలి పనులు చేసుకుంటూ పిల్లలను చదివిస్తున్నారు. వారి పదకొండేళ్ల రెండో కుమారుడు గ్రామంలోని జెడ్పీ హై స్కూల్లో చదువుతున్నాడు. అయితే ఆ పిల్లాడికి స్కూల్కు వెళ్ళడం అస్సలు ఇష్టం ఉండేది కాదు. రోజూ స్కూల్కి వెళ్ళనంటూ గొడవ చేసేవాడు. ఈ క్రమంలో నవంబర్ ఇరవై ఒకటిన ఉదయం ఇంట్లో ఎవరూ లేని సమయంలో గదిలోకి వెళ్ళి మంచంపైకి ఎక్కి తన తల్లి చీరను ఫ్యాన్కు కట్టాడు. ఆ తర్వాత దానిని మెడకు కట్టి బిగించాడు. లేదంటే తల్లిదండ్రుల్ని బెదిరించాలని అనుకున్నాడో తెలియదు, కానీ అలా ఉరికి వేలాడాడు. కొద్దిసేపటికి ఆడుకోవడానికి అక్కడికి వచ్చిన వారు బాలుడిని గమనించి వెంటనే గట్టిగా అరిచి చుట్టుపక్కల వాళ్ళను పిలిచారు. చీరకు వేలాడుతున్న బాలుడిని చూసి స్థానికులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. కిందకు దింపి చూడగా బాలుడు అపస్మారక స్థితిలోకి వెళ్ళినట్లు గమనించారు. వెంటనే అతడిని చికిత్స కోసం తుళ్ళూరు పిహెచ్సికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం గుంటూరు జనరల్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అక్కడే గత పన్నెండు రోజుల పాటు వెంటిలేటర్పై మృత్యుతో పోరాడి చివరకు ప్రాణాలు కోల్పోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పోస్టుమార్టం తర్వాత డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు. బడికి వెళ్లడం ఇష్టం లేక తల్లిదండ్రులను బెదిరించాలనే ఉద్దేశంతో బాలుడు చీరతో ఉరివేసుకొని ఉండటాన్ని, కానీ మెడకు చీర బిగుసుకోపోవడంతో పిల్లాడు ప్రాణాలు కోల్పోయి ఉండవచ్చని పోలీసులు భావిస్తున్నారు. ఇలా లోకం తెలియని ఓ పసి పిల్లాడు చనిపోతానని తల్లిదండ్రులను బెదిరించడానికి చేసిన పని నిండు ప్రాణాలను బలి తీసుకుంది. ఆడుతూ పాడుతూ స్కూల్కు వెళ్ళి చదువుకోవాల్సిన ఆ బాలుడు చేసిన ఆకతాయి పని కన్నవారికి తీరని గర్భశోకాన్ని మిగిల్చింది.